దేశమే నా కుటుంబం అంటే 65% మంది వ్యవసాయం మీద
కుటుంబం లేదు, కుటుంబం లేదు, ప్రేమ లేదు అని అంటారు
సార్. దేశమే నీ కుటుంబం అయితే 65% వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతాంగం ఉంది సార్ ఈ దేశంలో.
ఉమ్, ఉమ్,
మరి ఎందుకు సార్ నీకు ఎటుపోయింది సార్ నీ ప్రేమ?
ఉమ్, ఉమ్,
నీ కుటుంబం బాధపడుతుంది కదా. 65% కుటుంబం వ్యవసాయం మీద ఆధారపడదు కదా భారతదేశంలో, వ్యవసాయదారిక దేశం.
ఉమ్,
మరి 65% మంది ప్రజలు రోడ్డు మీద వచ్చి పడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు.
ఉమ్,
కంచె ఇనుప కంచెలు వేస్తున్నావు తప్ప నీ మనసు కంచె మాత్రం ఇప్పుతలేవు అంటున్నా నేను.
ఉమ్,
ఇనుప కంచెలు వేస్తున్నావు రోడ్ల మీద రైతాంగాన్ని నిర్వహించడం కోసం, రైతాంగాన్ని అణిచివేయడం కోసం ఇనుప కంచెలు వేస్తున్నవే కానీ నీ గుండె లోతుల్లో ఉన్న మనసు కంచె ఏమైంది మోదీ అని అడుగుతాను నీ టీవీ ద్వారా.
ఉమ్, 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 అవును.
ఎటుపోయింది నీ ప్రేమ? దేశమే నీ కుటుంబం కదా. కాబట్టి ఇవాళ చండీగఢ్లో ఏం జరిగింది?
ఉమ్, ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, అంటే మేయర్ ఎన్నిక పైన. ఇవాళ హిమాచల్ ప్రదేశ్లో ఏం జరుగుతూ ఉంది?
ఉమ్,
కూల్చడం, చీల్చడం, ప్రభుత్వాలను పడగొట్టడం మోదీ విధానం అయింది. ఒకవేళ సామదాన భేద దండోపాయం అంటారు కదా, ఇవాళ అన్ని రకాల వ్యూహాలు.
ఉమ్,
ఈడీ వస్తుంది, నువ్వు మా జై మోడీ అంటే నై ఈడీ, జై మోడీ అంటే నై ఈడీ, కానీ నై మోడీ అంటే జై ఈడీ.
ఉమ్.
ఇంటికి వస్తూనే ఉంటుంది ఈడీ.
ఈడీ వస్తుంది, ఇంటికి వస్తుంది.
ఈడీ మోడీ చేతిలో ఉన్నటువంటి యంత్రాంగం.
ఉమ్, ఉమ్,
కాబట్టి నువ్వు జై అంటేనే నీ కాడికి రాదు, నువ్వు నై అన్నావు అనుకో ఎమ్మటే జై ఈడీ వచ్చేస్తూనే ఉంటుంది, నీ ఇంటి ముందు వాళ్తుంది. ఇలా ఈడీలను, సిబిఐలను, సుప్రీంకోర్టులను, అన్ని రకాల వ్యవస్థలు సార్. ఇలా ఏదో ఎలక్షన్ బాండ్ అని, ఎలక్ట్రల్ బాండ్స్ అని ఉండే, ఎందుకు ఎత్తేసారు సార్?
అవును.
సుప్రీంకోర్టుతో చెప్పించింది మోదీ. ఎంత తెలివికలాడు చూసారా? భారతీయ జనతా పార్టీ 6,000 కోట్లు వచ్చినాయి వాళ్ళకు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా.
ఉమ్, ఉమ్,
6,000 కోట్లు రాగానే మిగతా పార్టీలకు మళ్ళీ పైసలు వస్తాయి కదా ఎలక్ట్రల్ బాండ్ ఉంటే ఎలక్షన్ సమయమే.
ఆ,
కాబట్టి సుప్రీంకోర్టుతో తెలివిగా చెప్పించి, సుప్రీంకోర్టుతో తెలివిగా చెప్పించి ఎలక్ట్రల్ బాండ్ రద్దు.
ఉమ్, ఉమ్,
మోదీ చెప్తే సుప్రీంకోర్టు వచ్చి ప్యానల్ బోర్డు కూర్చొని ఎలక్ట్రల్ బాండ్ రద్దు అని చెప్పింది. అంటే దేశంలో ఏ పార్టీ బతకొద్దు, భారతీయ జనతా పార్టీ బతకాలి.
ఉమ్,
దాని మీద కొట్లాడమంటే కాంగ్రెస్ పార్టీ చేవలేదు, నెత్తురు లేదు. అలా రాహుల్ గాంధీ ఎడిపోతుండో తెలియదు, ఎక్కడ తిరుగుతుండో తెలియదు, ఆయన టూరిస్ట్, ఆయన ఎక్కడ తిరుగుతుందో తెలియదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలహీనమయ్యే కదా. ఇవాళ దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ నీతో పొత్తు లేకపాయే, మమతా బెనర్జీతో సైక్యత లేకపాయే, నితీష్ కుమార్ పారిపాయే, ఆరేళ్ళ అధినేత అటూరికే, అశోక్ చౌహాన్ ఇటుబాయే, నా కమల్నాథ్ నకుల్నాథ్ ఎడిపోతాడో తెలియదా.
ఉమ్, ఉమ్,
ఇలా ఆయన జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మన ఆయన లేకపాయే నీతోటి, గులాం నబీ ఆజాదు లేకపాయే.
ఉమ్, ఉమ్,
ఎవరు నీతో ఉన్నది? ప్రజలు లేకపోయిరి, లీడరు లేకపోయిరి.
ఉమ్,
కాబట్టి కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. కాబట్టి telangana లో రేపు మోదీ వర్సెస్ కేసీఆర్ పోటీ జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
రేపు కేసీఆర్ గారే బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాడు.
ఓకే, ప్రభుత్వం కూల్చే అవకాశం ఏమైనా ఉన్నదా? ప్రభుత్వం కూలుస్తారా ఏమన్నా?
వాళ్ళే కూల్చుకుంటారు, మాకేం సంబంధం?
మీరేం కూల్చారా? మీకు అవసరం కూడా లేదా?
మాకు అసలు చెప్తున్నా KRTV ద్వారా చెప్తా ఉన్నా, కేసీఆర్కి అవసరం రాదు.
ఆ, ఆ,
కేసీఆర్కి అవసరం రానిస్తారు నేను అనుకుంటా. కేసీఆర్ చేతులకు పని చెప్పరు అనుకుంటా కాంగ్రెస్ వాళ్ళు.
ఆ,
వాళ్ళ చేతులు వాళ్ళంటే రోజు కత్తులు పట్టుకొని తిరుగుతారు ఒకరికొకరు పొడుచుకోనికే.
ఆ. పొడుచుకోనీకి.
ఇప్పుడు కుర్చీ దగ్గర రోజు Mallupati Remark 2 కత్తులు, కోమటిరెడ్డి 2 కత్తులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి 2 కత్తులు, జగ్గారెడ్డి లేడు కానీ అసెంబ్లీలో ఆయన ఒక 4 కత్తులు పట్టుకొని తిరుగుతుండు. 4 కత్తులు, ఆయన 2 కాదు ఓడిపోయింది కాబట్టి 4 కత్తులు పట్టుకొని 4 కుర్చీలకు 4 కత్తులు పెట్టుకొని ఎప్పుడు లేస్తే పొడతామని చూస్తారు. మేమెందుకు కొడతాం సార్? వాళ్ళ దాంట్లో బస్తు కట్లాట్లు ఉన్నాయి, కత్తుల కొట్లాట వాళ్ళ దాంట్లో జరుగుతుంది, మా దాంట్లో అవసరం లేదు. కేసీఆర్ కత్తి అవసరం లేదు దూడడానికి, కాంగ్రెస్ కత్తే.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్లాట పెడుతుంది మీరేనా?
మేమేందుకు పెడతాం, మాకేం సంబంధం? వాళ్ళు కత్తులు పట్టుకొని తిరుగుతారు, వాళ్ళు పొడుచుకుంటారు. కేసీఆర్ కత్తి కాంగ్రెస్ పార్టీని కూల్చడానికి అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కత్తే కాంగ్రెస్ పార్టీ లీడర్లు పట్టుకొని తిరుగుతా ఉన్నారు, వాళ్ళే పొడుస్తారు. revanth reddy ముఖ్యమంత్రి పీఠానికి కూర్చుతారని నేను అంటలే సార్. నేనంటే బీఆర్ఎస్ పార్టీ అని మీరు అంటారు, మళ్ళీ టీవీలలో బ్రేకింగ్ చేస్తారు. ఎందుకు నేను వచ్చిన బాధ? లక్ష్మణ్ అని చెప్తా ఉన్నాడు. లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకులు, ఆయన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసింది ఇక్కడ, ఇప్పుడు పార్లమెంట్ బోర్డులో మెంబర్ ఆయన, ఇవాళ పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు ఆయన. ఆయనే చెప్తుండే కాంగ్రెస్ పార్టీ 5 నెలలు కూడా ఉండదని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే ఎలక్షన్ అయిపోగానే
మీకు బాగా సంతోషం అవుతున్నట్టుంది.
మాకేం నష్టం? మా కాంగ్రెస్ పార్టీ నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీ టీవీ ద్వారా అడుగుతా ఉన్నా, 5 ఏళ్ళు ప్రజలు అధికారంలోకి వచ్చిర్రు. వాళ్ళు ఒకరికొకరు పొడుచుకోకుండా, ఒకరికొకరు గుంజుకోకుండా, ఎవరి సీటు వాళ్ళు లాకుండా 5 ఏళ్ళు పరిపాలన చేయాలి. ఈ 5 ఏళ్లలో మేము కోరుకునేది ఒకటే, అలుగాని హామీలు ఇచ్చారు కదా, 420 420 420 హామీలు ఇచ్చారు, హామీలు అమలు చేయాలి. 6 గ్యారంటీలు అమలు చేయాలి సార్. రైతులకు 12, కౌలు రైతులకు 12,000 ఇవ్వాలి, ఎకరానికి 15 ఇవ్వాలి, 500 గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి, 4,000 పింఛన్ ఇవ్వాలి, 2,500 మహిళలకు నెల నెలలు ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఇంకేంటిది మన గృహజ్యోతి ఇవ్వాలి, ఇంటికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఉద్యమకారులు ఉన్నారు కదా సార్, ఉద్యమకారుల ఓట్లు కూడా వేయించుకోరు సార్. మీ అసలు ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉద్యమకారులు మేము 250 గజాలు అన్నారు సార్. 250 గజాలు ఇస్తామన్న వాళ్ళకు మరి ఉద్యమకారులు ఎట్లా గుర్తుపెడతారు సార్ వీళ్ళు? చెప్పండి, మీరే చెప్పండి. ఉద్యమకారులు ఇప్పుడు నిరుద్యోగ భృతి అన్నారు, ఎట్లా గుర్తుపడతారు నిరుద్యోగ భృతి అంటే? సార్ అలువుగానే హామీలు సార్ ఇవన్నీ. నేను ఇవాళ చెప్తా ఉన్నా అందరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి.
మీరు పట్టించుకుర్రా ఈ ఉద్యమకారులు?
ఎవరు? దూదిమెట్ల బాల ఎవరు? దూదిమెట్ల బాల ఎవరు?
దూదిమెట్ల బాలరాజు ఒక్కడే ఉండ ఉద్యమకారులు
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. నేను కాదంటలే, మీ టీవీ ద్వారా నేను అడుగుతా ఉన్నా, చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. ఉద్యమకారుల పార్టీ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్. ఉద్యమకారులు హక్కులు చేర్చుకుంది ఎంతమంది ఎమ్మెల్యేలు చేయలేదు, ఎంతమంది ఇప్పుడు ఇవాళ సార్ ఇవాళ 630 మంది అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? పైసలు ఇచ్చింది ఎవరు? ఒకరికన్నా ఏమైనా ఇచ్చినావు? ఇప్పుడు ఈ 3 నెలలు అయింది కదా, నీ ప్రయారిటీ అమరవీరుల ప్రయారిటీ అన్నావు కదా, ఉద్యమకారుల ప్రయారిటీ అన్నావు కదా, ఒక ఉద్యమకారునికి ఏదైనా సాలో కప్పినావా? ఒక అమరవీరుల కుటుంబాన్ని తీసుకొచ్చి ఏమైనా భోజనం చేసినావా? లేకపోతే ఒక అమరవీరుల కుటుంబానికి ఏమైనా పదవి ఇచ్చినావా? ఒక ఉద్యమకారికి ఏదైనా పదవి ఇచ్చినావా చెప్పు నువ్వు. ఒక ఉద్యమకారికి పదవి ఇచ్చినావా? నీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఇచ్చినావు, ఉద్యమకారులకు వాళ్ళకని ఇచ్చినావు? అద్దంకి దయాకర్కి ఇచ్చానా? ఉద్యమకారుడే కదా.
అద్దంకి దయాకర్కి ఇంతవరకు కూడా నిజంగా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అద్దంకి దయాకర్. అద్దంకి దయాకర్కి ఇంతవరకు కూడా ఒక పదవి రాలేదంటే కారణం ఏమై ఉండొచ్చు మీరు చెప్పండి?
కారణం ఏముంది, అర్థమవుతుంది కదా revanth reddy పరిపాలన తీరు అది.
అంటే
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ఉద్యమకారులకు న్యాయం చేస్తామన్నావు కదా, నీ పార్టీలో ఉన్న అద్దంకి దయాకర్కే న్యాయం చేయలేకపోయినావు, ఉద్యమకారులకు ఏం చేస్తావు?
revanth reddy గారి
కోదండరామరెడ్డికి చేసినావా?
నువ్వు అన్నావు కదా కోదండరామ్ సార్కి అది చేస్తా ఇది చేస్తాను, ఏమి ఇచ్చినావు? కొట్టిపోయే ఎమ్మెల్సీ, కోట్లలో ఉండే ఎమ్మెల్సీని కోదండరామ్కి ఇచ్చిండు. ఇది నేను ఉద్యమకాలకు ఇచ్చే గౌరవం. అద్దంకి దయాకర్కు పదవి ఇవ్వకపోతివి, కత్తి వెంకటస్వామికి పదవి ఇవ్వకపోతివి, కోదండరామరెడ్డికి పదవి ఇవ్వకపోతివి, ఎవరికి ఇస్తావు నువ్వు? అంటే నీ అనుచరులు వేమిరెడ్డి నరేందర్ రెడ్డి, డిఎస్పీ చైర్మన్ మహేందర్ రెడ్డి, ఆకునూరి మురళి ఎటు బాయ్? నేను అడుగుతున్నాను ఇవాళ టీవీ ద్వారా అడుగుతున్నా, మీ ఆకునూరి మురళి ఎటు బాయే? ఆకునూరి మురళి నీకు కనపడలేడా? అద్దంకి దయాకర్ నీకు కనపడలేడా? మా telangana విటలు నీకు కనపడలేడా? ఎవరు కనపడరు నీకు? అదేవిధంగా ఇంకోరు మా క్రాంతిదళ అధ్యక్షుడు అదే మన పృథ్వీరాజ్ యాదవ్ కనపడలేదా? మరి ఎందుకు ఇవాళ ఉస్మాన్ షెట్టి విద్యార్థులను ఆదుకో, ఉస్మాన్ షెట్టికి మొత్తం న్యాయం చేస్తాను కదా. మా చరణ్ కౌశిక్ యాదవ్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాడు ఉస్మానియాలో, ఆయన ఉద్యమకారుడు, ఆయనకి ఏం చేసినావో చెప్పు నువ్వు. అదేవిధంగా లోకేష్ ఆయన పార్టీలో పనిచేసిన ఆయనకేం చేసినావో చెప్పు. మరి ఇవాళ కేతూరు వెంకటేష్ ఎంబీసీ నాయకుడు, ఆయనకేం చేసినావో చెప్పు. వీళ్ళంతా కాంగ్రెస్ కోసం పనిచేస్తారు, తెలుగు కాంగ్రెస్ కాదు వాళ్ళు, పాపం అసలు కాంగ్రెస్ వీళ్ళు. కాబట్టి ఉద్యమకారులకు డొల్లా ఏం చేయలేదు, అసలు కాంగ్రెస్ నాయకులకు ఏం చేయలేదు డొల్లా. కాబట్టి ఏం చేయలేని ప్రభుత్వం ఏముంటుంది సరిగా? కాబట్టి వాళ్ళ కలిసి కొట్లాడి కుమ్ములాడుకొని కూల్చేస్తారు దాన్ని.
ఓకే, టీడీపీ మనకు ఇన్స్పిరేషన్, పాతాళానికి పడి మళ్ళీ గెలిచింది. ఎన్టీఆర్కే ఒడిదుడుకులు తప్పలేదు, కొన్నిసార్లు ఓటమి కూడా మంచిదే. గుర్రమేదో గాడిదేదో ప్రజలు తెలుసుకుంటారు, ఓటమిని మర్చిపోయి ధైర్యంగా ముందుకెళ్లాలని సూచన. 4 ఎంపీ సీట్లకు అభ్యర్థుల ప్రకటన. మహబూబాద్ అభ్యర్థిగా మాలోతు కవిత, ఖమ్మం నుంచి నామా, పెద్దపల్లి నుంచి కొప్పుల, కరీంనగర్ నుంచి వినోద్ పేర్ల ఖరారు చేసినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. సో నిజంగా టీడీపీని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి ముందుకు పోతారా?
ఇప్పుడు టీడీపీ రాజకీయ పార్టీలు ఇప్పుడు తమిళనాడులో డిఎంకే ఉంది, అన్న డిఎంకే ఉంది, telangana లో కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ బలహీన వర్గాల కోసం, అంటే ఎస్సీలు, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ ఆ రోజు టీడీపీ. ఇలా కాంగ్రెస్ పార్టీని ఎదిరించి టీడీపీ నిలబడ్డది. ఎందుకు నిలబడ్డది? బలహీన వర్గాల స్పేస్ దొరికింది దాంట్లో. 60-70%, 80% జనాభా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, బలహీన వర్గాలకు అవకాశం దొరికింది. కాబట్టి టీడీపీలో అంత పెద్ద నాయకుడు ఎన్టీఆర్ ఓడిపోయింది కదా ఒక సందర్భంలో, ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది కదా. ఈ దేశంలో ఓడిపోయిన నాయకులు ఎవరు చెప్పండి నాకు? కాబట్టి రాజకీయాలు అన్నప్పుడు ఒక్కోసారి ఒడిదుడుకులు వస్తాయి. ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ప్రజల తీర్పు అంతిమ లక్ష్యం, అంతిమం కాబట్టి ఒక్కోసారి ఓటమి అనేది వస్తూ ఉంటుంది. ఓటమి చెందినప్పుడే మనిషి ధైర్యంగా ఉండాలి. ఇలా కేసీఆర్ గారు కూడా మాకు నిన్న హితబోధ చేసింది అదే, చెప్పింది కూడా అదే. ఇలా బీఆర్ఎస్కు టీఆర్ఎస్ కొత్త కాదు క్రాంతి. 2001లో పార్టీ పుడితే 2024 వరకు మేము ఉన్నటువంటి కాలంలో మేము 14 ఏళ్ళు ఉద్యమంలో ఉన్నాం, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. 14 ఏళ్ళు ఉద్యమ కాలంలో ఎన్ని రాలే? అప్పుడున్న రాజశేఖర రెడ్డి మొత్తం ఎమ్మెల్యేలు చీల్చలేదా? కుట్ర చేయలేదా? అప్పుడు బై ఎలక్షన్లకు పోలేదా? ప్రజలు మళ్ళీ గెలిపించలేదా? కాబట్టి ఓటమి అనేది వస్తూ ఉంటుంది. ఓటమి ఉన్నప్పుడే ధైర్యంగా ఉండాలని మా అధినేత కేసీఆర్ గారు మా శ్రేణులకు, మా యొక్క నాయకత్వానికి నేను సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా మరి ఫినిక్స్ పక్షిలాగా ఎట్లయితే ఫినిక్స్ పక్షి మళ్ళీ బూడిద నుంచి కింద పడి మళ్ళీ పైకెత్తి ఎగురుతుంది సూర్యుని వైపు, అట్లా బీఆర్ఎస్ పార్టీ గులాబీ సైన్యం మళ్ళా కింద పడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ సూర్యుని వైపు ప్రయాణిస్తుంది ఫినిక్స్ పక్షి లెక్క. ఆ రకంగానే ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది. డెఫినెట్గా రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఆ ఫలితాలు కనపడతాయి.
ఓకే, పార్లమెంట్ ఎన్నికలలో మీకు ఎన్ని స్థానాల్లో గెలిచే అవకాశం ఉంటుంది? ఎన్ని స్థానాల్లో మీరు గెలుస్తామనుకుంటున్నారు?
నేనేమంటున్నంటే గతంలో 9 స్థానాలు ఉన్నాయి మాకు. 100కు 100% మెజార్టీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది ఇక్కడ. 100% 100% కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే పరిస్థితి లేదు. Bharatiya Janata Party versus BRS, ఆ దాంట్లో డెఫినెట్గా బీఆర్ఎస్ ఉంటేనే telangana ప్రజల గలం వినపడుతుంది కాబట్టి డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు పడతాయి.
ఓకే, ఇగో కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగాలు ఊడగొట్టినందుకే యువతకు జాబులు వస్తున్నాయి. ఈ 3 నెలలు మా పాలన చూసి ఎంపీ ఎన్నికల్లో తీర్పు ఇవ్వండి, revanth reddy గారు చెప్తున్నటువంటి అంశం. రేవంత్ అన్న అంటే పలుకుతున్నా సీఎం పోస్టు తాతలు ఇచ్చిన ఆస్తి కాదు. గుంటూరులో చదువుకున్నోళ్ళు నా ఇంగ్లీష్ను హేళన చేస్తున్నారు. 119 సెగ్మెంట్లో మోడల్ గురుకులాలు ఏర్పాటు చేస్తాం. ఎల్బీ స్టేడియంలో 5192 ఉద్యోగ నియామక పత్రాలు అందజేసినటువంటి cm revanth reddy గారు.